ఒకటి, లయకర్త నీ మీదకి వచ్చుచున్న నాశనము చెయ్యవాడు, వాడి పేరే అది. వాడు నాశనం కాకుండా ఇంకా మంచి పని ఏం చేస్తాడు? నీ ప్రార్థన జీవితం పాడు చేస్తాడు, నీ పరిశుద్ధతను పాడు చేస్తాడు, నీ సంసారం పాడు చేస్తాడు, సంఘాన్ని పాడు చేస్తాడు, సమాజంలో ఐక్యత పాడు చేస్తాడు, కలిసి ఉండనియ్యడు, ఏకం కానియ్యడు, ఒక రక్షణ పొందనివ్వడు. వాడి మనస్సులో అన్ని సువార్త పట్ల దురభిప్రాయాలు నాటుతాడు. దుష్టుడు చేసిన కార్యాలు విరివిగా కనబడుతున్నాయి. మరి భక్తుడు చేసే కార్యాలు ఏవి? యెహోవా జ్ఞాపకకర్తలు ఎక్కడున్నారు? మీరు ఏది బంధిస్తే పరలోకంలో దాన్ని బంధిస్తానన్నాడు. బంధించే వీరు ఎక్కడున్నారు?